మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షాలు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము 21 అధ్యాయము 17 వచనం. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మన ప్రభువైన సర్వోన్నతమైన దేవుడు ఎవరంటే ఆయన మొర వినే దేవుడు. ఎవరైనా ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు, ఎవరైనా ఆయన సన్నిధిలో కన్నీరు పెట్టినప్పుడు ఆ మొరను ఆలకించి ఆయన జవాబు దయచేసే దేవుడు. ఇక్కడ మనం గమనించినప్పుడు ఇస్మాయిల్ యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు అబ్రహాము కొంచెము నీరు కొంచెం ఆహారం ఇచ్చి తను పంపించినప్పుడు మరి ఆ నీరు ఆహారం అయిపోయిన తర్వాత ఆ బెయేర్షెబా అరణ్యంలో భయంకరంగా రోధిస్తున్నాడు, ఏడుస్తున్నాడు. దాహానికి ఏడుస్తున్నప్పుడు దేవుడు తన మొర దాహం తీర్చి తన ఆహారాన్ని ప్రభు అనుగ్రహించి ఆ ప్రాంతంలోనే ఒక ఘనతాస్పదంగా ప్రభు మార్చడం చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో వాక్యం నీ జీవితంలో నా ప్రభు ఎవరంటే చిన్నవాణి మొర కూడా వినే దేవుడు ఆయన. కనుక ఈ సందరు త్రోసేయబడి తృణీకరించబడి ఎందుకు పనికిరాని ఒకళ్ళ నీ జీవితంలో ఉంటే ప్రభు నా మొర ఆలకిస్తాడంటే నీ మొర కూడా ఆలకిస్తాడు ఆయన. కొంతమంది యొక్క జీవితాన్ని మనం గమనించిన కాదని, నేను ప్రభుత్వాలు నిలబడలేనేమో, నా మొర ఆలకించడేమో, మీ చిన్నవారు కదా, అనేక మంది వారు గొప్ప ప్రార్థనాత్మ కలిగినవారు, వారు మొర ఆలకిస్తాడేమో దేవుడు, మా మొర ఆలకించడంటే నిజంగా ప్రభు ప్రతి ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో, ఎవరైతే ఆయన సన్నిధికి వస్తారో, ఎవరైతే ఆయన దగ్గర మొర పెడతారో ఆయన మొర ఆలకించి జవాబు దయచేసే దేవుడు. కనుక ఎక్కడ అధైర్యపడొద్దు, భయపడొద్దు. నువ్వు ఇంతవరకు పెట్టిన ప్రతి మొర, ఇంతవరకు ప్రభు దగ్గర నువ్వు కన్నీరు పెట్టావేమో, ఇంకా జవాబు రాలేదేమో, నా దేవుడు నీకు త్వరగా జవాబు దయచేసి ఆయన నామాన్ని ఘనపరచుకోబోతున్నాడు. చూడు, ఇస్మాయిల్ యొక్క మొరను ఆలకించి అక్కడ హెచ్చించి ఘనపరిచిన దేవుడు నాకు ప్రార్థనాత్మ రాదు, ప్రభుసలను మొరపెట్ట నాకు తెలియదని చెప్పేసి అవిశ్వాసంలోకి వెళ్ళగాకు. నువ్వు ఎలా మొరపెట్టినా ప్రభుసంలో నువ్వు నీ బాధలు ఎలాంటి అయినా ఆయన చెప్పుకోగలిగితే నీ మొర ఆలకించి ఆయన జవాబు దయచేసే దేవుడు. రెండోదిగా ఆయన ఎవరు మొర ఆలకిస్తాడంటే మనం చూసినప్పుడు యోబు గ్రంథము 34 అధ్యాయము 28లో చూసినప్పుడు ఆయన యొక్క బేదల యొక్క మొరను ఆలకించే దేవుడు ఆయన.
కనుక ప్రియ దేవుడి బిడ్డ, ఒకవేళ నువ్వు పేద స్థితిలో నువ్వు ఉండొచ్చు, నా మొర దేవుడు ఎన్నడేమో, ఈ పేదరికాన్ని మరి దేవుడు చూడటం లేదనుకోవచ్చు. నువ్వు మొరపెట్టగలిగితే పేదలు ఉన్న వారిని ఉన్నత స్థానంలో నిలబెట్టగల దేవుడు ఆయన. దీన స్థితిని ఉన్న వారిని కూడా ఆయన అంటున్నాడు, ఇదిగో వారి మొరగో నేను వింటాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో పేదరికంకి వెళ్ళిపోయావా? భయంకరమైన స్థితిలో వెళ్ళిపోయావా? మరి దీన స్థితిలోకి వెళ్ళిపోయావా? అనేక శాపగ్రస్తురాలుగా నీ కుటుంబం మార్చబడిందా? భయపడొద్దు. ప్రభు అంటున్నాడు, నీ మొర కూడా ఆయన ఆలకించబోతున్నాడు, నీ మొర కూడా ఆయన జవాబు దయచేయబోతున్నాడు. కనుక నువ్వు పేదరికాన్ని బట్టి ఒకవేళ కృంగిపోతున్నావేమో, నీ యొక్క నువ్వు పోగొట్టుకుని కోల్పోయిన బట్టి కృంగిపోతున్నావేమో, ఇదిగో ప్రభు దగ్గర మొరపెట్టు, ప్రభు దగ్గర కన్నీరు పెట్టు. సర్వోన్నతమైన దేవుడు ఒకరోజు నిన్ను నీ పిల్లల్ని ఒక ఉన్నత స్థానం నిలబెట్టుకు ఆయన శక్తివంతమైన దేవుడు. ఆయన కోల్పోయిన పోగొట్టుకున్న వారిని నా దేవుడు వారు మొర ఆలకించి, ఒకవేళ తల్లిదండ్రులు లేక ఒకవేళ కోల్పోయి మొరపెడుతున్నావా, నీ మొర కూడా ఆలకిస్తాడు ఆయన. కనుక ఏ విషయంలో మొరపెడుతున్నావో, ఏ విషయంలో కన్నీరు పెడుతున్నావో, కనుక ఆయన పేదల యొక్క మొరను ఆలకించేవాడు, దీనుల యొక్క మొరను ఆలకించి ఆయన జవాబు దయచేసేవాడు. నువ్వు మొరపెడుతుండగా నీ పేదరికను తొలగించి, నీ దీనస్థితిని ప్రభు తీసివేసి, నీ భయంకర స్థితిని తీసివేసి నా దేవుడు ఒక ఉన్నత స్థానంలో ప్రభు నిలబెట్టును గాక. మూడోదిగా మనం గమనించినప్పుడు ప్రియ దేవుడి బిడ్డ, ఆయన ఎవరంటే నీతిమంతుల యొక్క మొరను కూడా వినే దేవుడు ఆయన. మనం గమనించినప్పుడు కీర్తన గ్రంథం 34వ కీర్తన 17వ వచనం మనం చూసినప్పుడు ఆయన ఎవరంటే నీతిమంతుల యొక్క మొరను కూడా వినేవాడు. ఈరోజు నువ్వు యథార్థంగాను నీతివంతంగాను మరి జీవిస్తూ ఉంటే నీకు కొన్ని శ్రమలు, కొన్ని కష్టాలు నీ జీవితంలో వచ్చినప్పుడు ఇంత నీతిమంతంగాను ఇంత యథార్థంగా జీవిస్తుంటే మాకెందుకు శ్రమలు, ఎందుకు మాకు ఎందుకు బాధలు అనుకున్నావు? ప్రియ దేవుడి బిడ్డ, ఒకరోజు నా దేవుడు నిన్ను ఉన్నత స్థానం నిలబెట్టబోతున్నాడు. నీ నీతిని యథార్థను కాపాడుకుంటుండు. ఇంకా నువ్వు ప్రభుత్వంలో ప్రార్థన చేయి. ఆయన రక్తంతో కడగబడ్డ నిన్ను నా దేవుడు ఇడిచిపెట్టడు. కానీ ఆయన నీతిమంతుల ప్రార్థన ఆలకించి నీతిమంతుల యొక్క మొరకి ఆయన జవాబు దయచేసేవాడు. చివరిగా మనం గమనించినప్పుడు ఎవరు మొర ఆయన ఆలకిస్తాడంటే పాపాత్ముల యొక్క మొర కూడా ఆలకిస్తాడు. రాహాబు ఎవరు వేశ్య, కానీ తన్ను తన కుటుంబం రక్షణ పొందాలని, ఆ భయంకర ఉగ్రత నుంచి కాపాడబడాలని మరి యెహోషువ పంపించిన ఆ దైవజనుల దగ్గర ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఆమె యొక్క ప్రార్థన, ఆమె యొక్క మొర ఆలకించి తనను, తన తండ్రింటి వారిని, తన కలిగిన వారిని అందరినీ రక్షించుకున్నట్టు చూస్తున్నాం.
ప్రియదేవుడి బిడ్డ, నీ జీవితంలో కూడా నీ కుటుంబం కూడా ఏ పాపంలో ఉందో, అది తాగుడు, రకరకాల చెడు వ్యసనాలతోనూ రకరకాల భయంకరమైన స్థితిలో ఉండి ఇదిగో నువ్వు మొరపెడుతున్నావేమో, ఇదిగో ఎప్పుడు మా జీవితంలో విడుదల, ఈ మొరకు జవాబు రాదా, దేవుడు ఇలాంటి పాపాత్ములను క్షమిస్తాడా అని ఒకవేళ నువ్వు అనుకోవద్దు. పాపాత్ములు క్షమించి పరిశుద్ధపరిచి ఆయన రక్తంతో కడిగి నా దేవుడు నీ స్థితిని మార్చే దేవుడు ఆయన. నువ్వు ఏ పాపంలో ఉన్నా, ఏ భయంకర పరిస్థితుల్లో ఒకవేళ దేవునికి దూరం అయిపోయి నీ పాపాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధికి రాలేని స్థితిలో ఒకవేళ నీ జీవితం కొనసాగుతుంటే ఈ ఉదయకాల నా ప్రభు పిలుస్తున్నాడు. పాపాత్ములు ఏషైనా రాహాబు యొక్క కుటుంబాన్ని, తన తండ్రి వారిని మరి యొక్క కలిగిన వారు అందరూ రక్షించిన దేవుడు. నీ కుటుంబం ఏ పాపంలో ఉందో, ఏ భయంకర శాపంలో ఉందో, ఏ భయంకర స్థితిలో ఉందో నీ మొరను ప్రభు ఆలకించి నీ కుటుంబంలో ఉన్న ప్రతి పాపాన్ని, నేను వెంటాడుతున్న ప్రతి శాపాన్ని విడిపించి నా దేవుడు ఒక ఉన్నత స్థానంలో ప్రభు నిలబెట్టునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. నీవు మొరను వినే దేవుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నందు బట్టి స్తోత్రాలు స్వామి. యేసయ్య, చిన్నవారి మొర నేను వింటానన్న ప్రభువానికి స్తోత్రాలు. పేదల యొక్క మొర నేను ఆలకిస్తానని, దీనుల యొక్క మొర నేను ఆలకిస్తానని, నీతిమంతుల యొక్క మొర నేను ఆలకిస్తానని ప్రభువానికి స్తోత్రాలయ్యా. పాపంతో ఉన్న వారిని కూడా వారు మొర ఆలకించి విడిపిస్తానని చెప్పిన దేవానికి స్తోత్రాలు స్వామి. ఈ సమయంలో ఎవరు ఏ శరలో ఉన్నారు, ఏ సమస్యలు ఉన్నారు, ఏ మొర పెడుతున్నారు, వారు మొరను ఆలకించి జవాబు దయచేసి వారి స్థితిని మార్చి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్.